భారతీయ మహిళలంటే ఇంట్లో వంటలే కాదు, బోర్డర్లో యుద్ధాలు కూడా చేస్తారు. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్తో ఈ విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది ఇండియా. మన దేశంలో ఆడవాళ్లకు మనం ఏ స్థాయి ఇస్తామో మరోసారి అందరికీ తెలిసేలా ఏకంగా తన బాడీగార్డ్గా ఓ మహిళను పెట్టుకున్నారు ప్రధాని మోడీ. దీంతో ఇండియన్ లేడీస్ పవర్ మరోసారి విశ్వవ్యాప్తమైంది. అదాసో కపేసా మణిపూర్కు చెందిన ఈ ఎలైట్ కమాండో ఇప్పుడు talk of the social media. యూకేలో ప్రధాని మోడీ ప్రక్కన బాడీగార్డ్గా ఈమె కనిపించడంతో ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట ఈమె మాటే వినిపిస్తోంది. ఎందుకంటే భారత ప్రధానమంత్రికి ఎస్పీజీ నుంచి గార్డుగా వెళ్లిన తొలి మహిళ ఈమె. ఈమె మణిపూర్ నుంచి ఎస్పీజీలో చేరిన తొలి మహిళగా రికార్డు సృష్టించింది. ఎస్పీజీ అనేది భారత ప్రధానమంత్రి వారి కుటుంబ సభ్యులకు ఉన్నత స్థాయి భద్రత కల్పించే అత్యంత ప్రతిష్టాత్మక భద్రతా బృందం. ఇందులో చేరడానికి కఠినమైన శిక్షణ, అసాధారణ సామర్థ్యం అవసరం. అదాసో కపేసా తన కెరియర్ను కేంద్ర సాయుధ పోలీస్ దళమైన సశస్త్ర సీమా బల్ ఎస్ఎస్బిలో ప్రారంభించారు. ఉత్తరాఖండ్లోని పిథోర్గఢ్లో 55వ బెటాలియన్లో సేవలందించారు. తర్వాత ఎస్పీజీలో చేరి ప్రధానమంత్రి మోడీ భద్రతా బృందంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇటీవల ప్రధానమంత్రి మోడీ యూకే పర్యటనలో అదాసో కపేసా మోడీ పక్కన కనిపించడం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఆమె ఒక మహిళగా అత్యంత కీలకమైన భద్రతా బాధ్యతలు నిర్వహిస్తుండటంతో నెటిజన్ల నుంచి ప్రశంసలు అందుకుంది. ఆమె చేరిక భారత భద్రతా వ్యవస్థలో మహిళల పాత్రకు పెరుగుతున్న ప్రాముఖ్యతకు నిదర్శనంగా నిలుస్తోంది. భారత ప్రధానమంత్రులకు ఎస్పీజీ ద్వారా భద్రత కల్పించడం కోసం 1985లో స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఏర్పాటు అయింది. ఆ తర్వాత ఎస్పీజీలో చాలా మంది మహిళలు చేరారు. కానీ ప్రధానికి నేరుగా సెక్యూరిటీ గార్డ్గా సర్వీస్ చేసినట్లు ఎక్కడా దాఖలాలు లేవు. దీంతో ప్రధానికి మొదటి లేడీ సెక్యూరిటీ గార్డ్గా రికార్డ్ క్రియేట్ చేశారు ఈ లేడీ ఆఫీసర్.